బాబు ష్యూరిటి మోసం గ్యారంటీపై ఇంటింటికి ప్రచారం చేయాలని, చంద్రబాబు హయాంలో ఎన్నడూ మహిళలకు, రైతులకు అన్యాయం జరుగుతూనే ఉందన్న విషయాన్ని ప్రజలకు తెలియచేయాలని శాసనమండలి ప్రతిపక్ష నేత మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ అన్నారు. గురువారం స్థానిక ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు మజ్జి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో పార్టీ విస్తృత స్థాయి సమావేశాన్ని నిర్వహించారు. దీనికి ముఖ్య అతిథిగా విచ్చేసిన సత్యనారాయణ మాట్లాడుతూ బాబు ష్యూరిటి మోసం గ్యారంటీ కార్యక్రమాన్ని గ్రామ స్థాయిలో ఉన్న కార్యకర్తలంతా ప్రజలకు తెలపాలన్నారు. ఆంధ్ర రాష్ట్రాన్ని చంద్రబాబు ఎటువంటి మాయమాటలు చెప్పి ప్రజలతో ఓట్లు వేయించుకున్నారో తెలపాలన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన నాటి నుండి ఎన్నడూ జగన్మోహన్ రెడ్డి ప్రస్తావన లేకుండా ఏ కార్యక్రమం చేయలేదన్నారు. చంద్రబాబు చెప్పిన సూపర్ సిక్స్ పథకాలు ఎక్కడ అమలు చేశారో చెప్పాల్సిన బాధ్యత వారిపై ఉందన్నారు. మార్చి, ఏప్రిల్ నెలలో రైతులకు ఇస్తామన్న రైతు భరోసా ఎక్కడ అన్నారు. ప్రస్తుతం నారా లోకేష్ తండ్రిని మించిన తనయుడు మారారన్నారు. రానున్న కాలంలో ఏ పార్టీ చెప్పినా మోసపూరిత హామీలను ప్రజలు నమ్మకుండా ఉండేందుకు ప్రజలకు చైతన్యవంతులు చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో ఉత్తరాంధ్ర ఇన్ఛార్జి మాజీ మంత్రి కన్నబాబు, మా మాజీ డిప్యూటీ సీఎం పీడిక రాజన్న దొర, మాజీ డిప్యూటీ స్పీకర్ కోలగట్ల వీరభద్రస్వామి, ఎమ్మెల్సీలు సురేష్ బాబు, పాలవలస విక్రాంత్, మాజీ ఎమ్మెల్యేలు బడుగొండ అప్పలనాయుడు, బొత్స అప్పలనర్సయ్య, వివిధ మాజీ కార్పొరేషన్ చైర్మన్లు, వైసీపీ నాయకులు పాల్గొన్నారు.
చేసుకుందాం. ఎప్పుడు కూడా దురదృష్టం ఏంటంటే అధికారానికి చంద్రబాబు నాయుడు ఎప్పుడు వచ్చినా రెండు వర్గాలు నష్టపోతాయి, రెండు వర్గాలు నష్టపోతాయి. ఒకటి మహిళలు, రెండు రైతులు, రెండు రైతులు. ఒకటి మహిళలు, రెండు రైతులు. ఈ రెండింటిని మోసం చేయడం చంద్రబాబు నాయుడికి సహజ గుణం, సహజ గుణం. ఇవాళ ఆయనతో పాటు ఈయన చేరాడు, ఆయనతో పాటు ఈయన చేరాడు, వీళ్ళిద్దరూ కాదా చెప్పనండి. ఇవాళ అడుగుతున్నా, ఎందుకు మహిళలకు ఇచ్చిన వాగ్దానాలు ఎందుకు నెరవేర్చట్లేదు? ఆ రోజు నుంచి ఆ రోజుకే డ్వాక్రా రుణాలకి మాఫీ చేస్తానని చెప్పావు. ఆఖరి వచ్చి బొట్టన్నా కాటుకన్నా పసుపున్నా కుంకుమన్నా పెట్టి వాళ్ళందరికీ కూడా అరచేతిలో వైకుంఠం చూపెట్టావు. ఇవాళ రేపు చెప్పావు, ఇవాళ శ్రీనిధి ఇస్తానని. పద్దెనిమిది సంవత్సరాలు ప్రతి మహిళకి కూడా పదిహేను వందల రూపాయలు లెక్కని ప్రతి నెల సంవత్సరానికి వచ్చి పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తానని చెప్పావా లేదా? చెప్పారా చెప్పనండి. ఈ ఎన్నికల ప్రణాళికలో పెట్టారని చెప్పనండి. ఎందుకు ఇవ్వలేదు అడిగితే పీ ఫోర్ కంట అదేదో పీ ఫోర్ అంట, పీ ఫోర్ గురించి దాన్ని డైరెక్ట్ చేశారంట, అదేదో బంగారు కుటుంబం అంట. మనకు తెలియదండి కాదు. ఎప్పటి నుంచో ఈ ప్రజాస్వామ్యం పుట్టిన దగ్గర నుంచి, ఈ ప్రజాస్వామ్యం పుట్టిన దగ్గర నుంచి ఒక ఎవరైనా స్తోమత ఉంటే, ఎవరైనా అవకాశం ఉన్నవాడు ఉంటే పేదవాడికి పేదవాడికి ఎంతో కొంత ఇచ్చి ఆయన తెగించి ఆయన ఉద్ధరించే పరిస్థితి ఈ రాష్ట్రంలో ఎప్పటి నుంచో ఈ సమాజంలో ఉంది. ఇవాళ కొత్త కాదు. పన్ను పెట్టావు, పెట్టి ఎవరైతే కోటి మందో ఎనభై లక్షల మందో అందరికీ డ్రైవ్ చేసావా, అందరినీ దాంతో గెలిచావంటే అది కూడా లేదు. ఏ ఒకరో ఊరికి ఒక్కొక్క ఇద్దరు పెడితే ఈ మహిళలు మోసం చేసినట్టు కాదా? ఆ కార్యక్రమాన్ని చెప్పడానికే ఈ కార్యక్రమం. ఆ కార్యక్రమం కోసం మీ అందరినీ పిలిచి ఇక్కడ మాట్లాడుతుంది ఇవాళ. నిజం కాదా? ఈయన అంటాడు, కుర్రవాళ్ళకి వచ్చి ఉద్యోగాలు వస్తే నిరుద్యోగ ఉద్యోగం రాకపోతే నిరుద్యోగం ఇస్తాం, లేకపోతే ఉద్యోగం ఇస్తాం.